Bible చదివేటప్పుడు చాలామంది చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. అసలు ఆ పొరపాట్లు ఏంటి, అవి ఎలా జరుగుతాయి? Praise the Lord. Bible చదవడం అంటే కేవలం ఒక పని కాదు, అది దేవునితో మాట్లాడే పవిత్ర సమయం. కానీ చాలామంది కొన్ని సాధారణ పొరపాట్ల వలన ఆ వాక్యాన్ని హృదయంలోకి తీసుకోలేకపోతున్నారు. సో అలాంటి ముఖ్యమైన 5 పొరపాట్ల గురించి మనం మాట్లాడుకుందాం. మొదటిది, పూర్వపరాలు లేకుండా ఒక్కో వాక్యం చదవడం. ఫర్ ఎగ్జాంపుల్, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం మనం చూసుకుంటే, నన్ను బలపరిచిన వాని యందున నేను సమస్తమును చేయగలను. ఇది కోరిక నెరవేర్చడానికి చెప్పిన వాక్యం అయితే కాదు. పౌలు గారు కష్టకాలంలో స్థిరంగా ఉండే శక్తిని యేసు నుండి పొందుతున్నానని చెప్పే సందర్భం ఇది. సో కాబట్టి మనం ఒక వాక్యాన్ని తీసుకొని మన అనుకూలంగా వాడే బదులు దాని ముందు వెనక వాక్యాలు చదివి మొత్తం సందర్భాన్ని అర్థం చేసుకోవాలి. రెండవదిగా, మనకు నచ్చిన వాక్యాలనే వెతకడం. తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం మనం చూసుకుంటే, దేవుని ఆత్మచేత ప్రేరణ కలిగిన ప్రతి వాక్యమును ఉపదేశించుటకును, తప్పులను గూర్చి ఒప్పించుటకును, సరిచేయుటకును, నీతిలో శిక్షణీయుటకును ఉపయోగించబడుతుంది. అంటే బైబిల్ మనకు ఆనందం చెప్పడమే కాదు, మన తప్పులను చూపించేందుకు, మార్పు కోసం ఉద్దేశించబడి ఉంటుంది. కాబట్టి మీకు నచ్చిన వాక్యాలకే పరిమితం కాకుండా ఆవేశాన్ని క్రమబద్ధంగా బైబిల్ చదివి దేవుని దృష్టిలో ఉన్న మార్గాన్ని గ్రహించండి. మూడవదిగా, త్వరగా చదివి పూర్తి చేయాలన్న ఆతృత. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనం మనం చూసుకుంటే, ఈ ధర్మశాస్త్ర గ్రంథము నీ నోటి నుంచి తొలగకూడదు, నీవు దాని దినరాత్రుల యందు ధ్యానించుచు దానిలో రాయబడి ఉన్నదంతటిని జాగ్రత్తగా చేయవలెను. అంటే బైబిల్ అనేది పఠం కాదు, అది ధ్యానం కోసం. ధ్యానం వలన మన జీవితంలో మార్పు వస్తుంది. కాబట్టి ఒక్కో అధ్యాయం అయినా సరే తాత్కాలికంగా కాకుండా లోతుగా చదవాలి, అర్థం చేసుకోవాలి. నాలుగవదిగా, వాక్యాన్ని జీవితంలో అమలు చేయడం. సో యాకోబు రాసిన పత్రికలో 1వ అధ్యాయం 22వ వచనం మనం చెప్తుంది, వాక్యం వినువారు మాత్రమే కాక దానిని అనుసరించేవారుగా ఉండుడి. అంటే వాక్యాన్ని వినడం మాత్రమే కాకుండా ఆ వాక్యం జీవితంలో మార్పుగా మారాలన్నది దేవుని ఉద్దేశం. ప్రతి వాక్యం మనపై ప్రభావం చూపాలి. సో చదివిన ప్రతి వాక్యాన్ని నేను దీని జీవితంలో ఎలా అమలు చేస్తాను అనే ప్రశ్నతో పరిగణించండి. చివరిగా ఐదవది, బైబిల్ చదవడాన్ని కర్తవ్యంగా భావించడం. సమూయేలు గ్రంథంలో దేవుడు అంటాడు, మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనంలో, సమూయేలు సమూయేలు అని దేవుడు పిలిచినప్పుడు సమూయేలు ఎలా స్పందిస్తాడు? ఇక్కడ ఉన్నాను ప్రభువా, చెప్పుము, నీ సేవకుడు వింటున్నాడు. అంటే బైబిల్ చదవడం ఒక పనిగా కాదు, అది దేవునితో మాట్లాడే పర్సనల్ టైం. సో ప్రభువు మాటను వినాలనే మనసుతో చదవాలి. సో ప్రతిరోజు చదవడం కర్తవ్యంగా కాకుండా ప్రభువుతో సమయం గడిపే అవకాశంగా చూడండి. కాబట్టి ప్రతి వాక్యం ఒక బలమైన విత్తనంలా ఉంటుంది. మన హృదయం దానిని గ్రహించేందుకు సిద్ధంగా ఉండాలి. ఈ 5 పొరపాట్లు మనం దూరంగా ఉంచితే బైబిల్ చదవడం ఒక ఆధ్యాత్మిక అనుభూతిగా మారుతుంది, మన జీవితం మారుతుంది. షాలోమ్.